అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ప్రేమ రాగాలు. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. మొదటి రాత్రి అమ్మాయి వాళ్ళింట్లో జరగడం సంప్రదాయం. కానీ రమణారెడ్డి లాంటి పట్టింపులు ఏమీ లేవని, తమ ఇంటికాడనే అన్నీ జరుపుకుంటామని చెప్పి ఆ రోజే సుశీలతో తన ఇంట్లో అడుగుపెట్టాడు. రమణారెడ్డి అక్క చెల్లెళ్ళు దంపతులు ఇద్దరికీ హారతి ఇచ్చి ఇంట్లోకి పిలిపించుకున్నారు. సుశీలని అలంకరించేటప్పుడు ఆడపడుచులు, మీ ఇంట్లో కదా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవడం లేదు అని అడిగారు. అది మీ అన్నదమ్ముల్ని అడగండి అంటూ పరుషంగా జవాబిచ్చింది సుశీల. వాళ్ళ మూతులు తిప్పుకుని వదిలేశారు. గదిలో అడుగుపెట్టగానే రమణారెడ్డి తలుపులు గడియ పెడుతూ సుశీల వైపు రాబోయాడు. సుశీల గబుక్కున మంచంపై నుండి లేచి కోపంగా అతని వైపు చూస్తూ, ఆ కాలంలో ఆడపిల్లలకు ఉండే సహజ బిడియం లాంటివి ఏమీ పాటించకుండా పందిరి మంచానికి వేలాడదీసిన మల్లెపూలను లాగి తెంపుతూ, నీ ముఖానికి నేను అవసరమా అని అంది. సుశీల గొంతుని రమణారెడ్డి వినడం అదే మొదటిసారి. మధురమైన గొంతు అనుకున్నాడు. నా తండ్రి అంత వయసుంది నీకు, నీ వయసులో సగం కంటే తక్కువ ఉన్న నన్ను చేసుకోవడం నీకు అవసరమా అని మళ్ళీ ప్రశ్నించింది. సుశీల తిట్లు రెడ్డికి పూలవర్షంలా ఉంది, సుప్రభాతంలా అనిపించింది. ఏం పట్టించుకోలేదు, తననే చూస్తున్నాడు. ఆ కాలంలో పెళ్ళిళ్ళు చిన్న వయసులో అయ్యే టీవీ మొదటి రాత్రులు తర్వాతి రాత్రులు కూడా కొంతకాలం వరకు ఇలానే గడుస్తాయని అతడికి తెలుసు. కానీ సుశీల అలా కాదు. ఆ కాలం నాటికి ఆమె వయసు పెద్దదనే చెప్పాలి. బుద్ధి తెలిసిన తర్వాతే పెళ్లి చేసుకుంది. తను అందరిలా తెలిసి తెలియక మాట్లాడడం లేదు. బాధతో తనకు జరిగిన అన్యాయాన్ని తండ్రి దగ్గర ఎదిరించలేక ఇక్కడ ముఖాముఖిగా ఎదిరిస్తోంది. రమణారెడ్డి పెళ్లి చేసుకుంటాను అని అనకపోతే తను చదువుకుంటూ ఉండేది. ఆ ఉక్రోషం తట్టుకోలేక ఎప్పుడెప్పుడు రమణారెడ్డి ఒంటరిగా దొరుకుతాడా అని చూస్తోంది. తనకు తెలుసు తన జీవితం కూడా అందరిలాగానే బలైపోయిందని. అయినా తేలికగా వదలదలుచుకోలేదు. థర్డ్ ఫామ్ చదివిన వాడికి మెట్రిక్ చదివిన నేను కావాలా? రెచ్చిపోతూ మళ్ళీ అన్నది. ప్రేమతో కళ్ళు మూసుకుపోయిన రమణారెడ్డికి సుశీల వాదనలో వాస్తవం కనపడలేదు. అతను తన వైపే ఆలోచించుకుంటూ ఉంటాడు. ప్రేమకు వయసుతో, కులంతో, ధనంతో సంబంధం లేదు. అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. అలాంటిది నిన్ను చూడగానే నా మనసు మారింది. మరో ఆలోచన లేకుండా మీ నాన్నని కలిశాను. ఆలస్యం చేయడం నాకు ఇష్టం లేదు శ్రితప్రజ్ఞులా అన్నాడు. అవునులే, ఆలస్యం చేస్తే పళ్ళుడిపోవు.
వెటకారంగా అంది సుశీల. నా వయసేమిటో నువ్వు చూస్తావుగా కొంటెత నవ్వుతూ సుశీలను సమీపించాడు. సుశీల వెనకకు అడుగులు వేస్తూ చేతికి అందిన పూలని తీపి పదార్థాలని రమణారెడ్డి వైపు విసురుతోంది. చివరగా పాలగ్లాసు అందుకునేసరికి రమణారెడ్డి వేగంగా సుశీల వైపు వచ్చి పాలగ్లాసు పట్టుకున్న ఆ చేతులను గట్టిగా పట్టుకుని తల వంచి పాలు తాగేశాడు. ఉక్రోషం తట్టుకోలేని సుశీల పాలగ్లాసు వదిలి చేతులతో అతని దొరికిన చోటల్లా కొట్టసాగింది. రమణారెడ్డి దాన్ని ఒక ఆటలా తీసుకున్నాడు. అలసిపోయిన సుశీల నిస్సహాయ స్థితిలో లొంగిపోయింది. మెలకువ వచ్చేసరికి బాగా పొద్దెక్కింది. గబగబా లేచి దుస్తులు సర్దుకుంటూ రాత్రి జరిగిన దానిని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంటూ చాలాసేపు గదిలోనే ఉండిపోయింది. గదిలోకి అయితే ఎవ్వరు రాలేదు. దీనంగా దిగులుగా మంచంపై కూర్చుంది. కొంతసేపటి తర్వాత కడుపులో ఆకలి మొరమొరలాడింది. తన ఇల్లు కాదు, ఏం చెయ్యాలో తెలియలేదు. రాత్రి విసిరికొట్టిన తీపి పదార్థాలు అన్నీ ఏది తట్టలో పెట్టి ఉంది. మరి అది ఎవరు చేశారో? ఒకవేళ తను నిద్రపోతుండగా ఎవరైనా లోపలికొచ్చారా? బాబోయ్, తను ఏ స్థితిలో ఉండిందో అప్పుడు. చిచ్చి తలుచుకుని విసుగ్గా కూర్చుంది. అంతలో బయట మాటలు వినిపించాయి. అది రమణారెడ్డి గొంతు. ఇంతవరకు నిద్రపోతోందా? మరి తిండి సంగతి ఏంటి? బుద్ధుందా మీకు అని అరుస్తున్నాడు. నువ్వేగా తీయద్దని చెప్పింది మెల్లగా అంటోంది ఒక ఆడగొంతు. ఇంత ఆలస్యమైతే కాస్త లేపొద్దు గద్దిస్తున్నట్టుగా అడుగుతున్నాడు రమణారెడ్డి అంటూనే తలుపులు తీశాడు. సుశీల మేలుకొని ఉండడం చూసి ఆకలిగా ఉందా? ముందు తింటావా స్నానం చేస్తావా అని అడిగాడు. హూం జవాబు ఇవ్వక మొహం తిప్పుకుంది. ప్రస్తుతం తినేసి స్నానం చేయి, రాత్రికి పోట్లాడుకుందాం. అదేదో పెద్ద జోక్ అన్నట్లుగా గలగలా నవ్వాడు. అతని నవ్వు చూస్తుంటే తను ఏమీ సాధించలేకపోయింది అనిపించి ఏడుపొచ్చింది. మోకాళ్ల సందులో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. సుశీలనలా చూడగానే రమణారెడ్డికి బాధగా అనిపించింది. దగ్గరికి వచ్చి భుజంపై చెయ్యి వేసి నిన్ను కంటతడి పెట్టనీయకుండా చూసుకుంటాను అన్నాడు నమ్మకంగా. ఎన్నాళ్ళు చూసుకుంటావు? నేను వయసులోకి వచ్చేసరికి నువ్వు ఉంటావో పోతావో అంది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ. ఆ మాటకు రమణారెడ్డి సుశీలను రెండు చేతులతో పొదవి పట్టుకొని నేను నిన్ను వదలను అన్నాడు కళ్ళల్లోకే చూస్తూ. సుశీలకు అన్నం వడ్డిస్తూ వయసులో నీకంటే చాలా పెద్దవాడు, చదువుకున్న దానివి ఎలా చేసుకున్నావు అని అడిగింది ఆడపడుచు. చేసుకున్న మీ అన్నని అడుగు, కోపంగా తినకుండా చేతిని కడిగేస్తూ అంది సుశీల అని లేచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక గదిలోకి వెళ్ళిపోయింది. తను ఉంటే సరిగ్గా అన్నం తినదేమోనని వంటగదిలో కాక మధ్యగదిలో కూర్చున్న రమణారెడ్డికి ఈ సంభాషణ వినిపించి కోపంగా చెల్లెల్ని, నీకు బుద్ధి లేదా ఆ ప్రశ్న వెయ్యడానికి? నీ మొగుడు కంటే నేను బాగా చూసుకోగలను అని గదిలోపలకొచ్చాడు. సుశీల కోపంగా ఎటో చూస్తూ కూర్చుని ఉంది. రమణారెడ్డి చెల్లెళ్లతో ఏమన్నాడో వినబడింది సుశీలకి. సుశీలకు చెరువులోకొచ్చి నిలబడ్డాడు.
మళ్ళీ ఏం జరుగుతుందోనని గబుక్కున మంచం దిగి లేచి నిలబడింది. సుశీల రెండు భుజముల మీద చెయ్యి వేసి కళ్ళలోకి చూస్తూ ఓ నవ్వు నవ్వాడు. పెళ్ళయి ఐదు రోజులు గడిచింది. నిరాసక్తిగా గడిచిపోయింది సుశీలకి. త్వరగా రెడీ అవ్వు, మళ్ళీ వస్తాను అని వెళ్ళిన రమణారెడ్డి అన్నట్టుగానే వచ్చాడు. రా వెళ్దాం అన్నాడు సుశీల చెయ్యి పట్టుకుంటూ. దానికి పట్టుకోవడం ఎందుకు, వస్తానుగా చిరాగ్గా అంది సుశీల. సుశీల మాటల్ని ఏం పట్టించుకోవడం లేదు రమణారెడ్డి. బయటకు రాగానే ఇంటి ముందు ఎడ్ల బండి ఉంది. ఎక్కడికి అర్థం కాకపోయినా నిర్లిప్తంగా ఎక్కి కూర్చుంది. రమణారెడ్డి కూడా ఎక్కి పక్కన కూర్చుంటూ సుశీల ఇంటి నుండి తెచ్చిన పుస్తకాల సంచిని చేతికి ఇచ్చాడు. సుశీల ఆశ్చర్యంగా వాటికేసి చూసింది. పెళ్ళి అయినంత మాత్రాన చదువు నిలిపేయాలనుందా అని ప్రశ్నించాడు. రమణారెడ్డిని చూసిన తర్వాత కలిగిన మొదటి ఆనందం సుశీలకది. కళ్ళల్లో మెరుపులు వచ్చాయి. నిజమా అన్నట్టు చూసింది. అవును. సుశీల కళ్ళలోని ఆనందం చూస్తుంటే రమణారెడ్డికి మరింత చేయాలనిపించింది. సంవత్సరం తిరిగినా పిల్లలు పుట్టలేదని చాటుగా చిన్నగా సుశీలకు వినిపించేలాగా వయసు పైబడిన వాళ్ళని చేసుకుంటే పిల్లలు ఎలా పుడతారు అన్నారు అమ్మలక్కలు. సుశీల ఈ మాటలకు నొచ్చుకున్న రమణారెడ్డికి తెలపలేదు. రమణారెడ్డి సుశీలకి కావలసినంత స్వేచ్ఛనిచ్చాడు. అప్పుడే దేశానికి స్వాతంత్రం కూడా వచ్చింది. రమణారెడ్డితో తెలిసిన వాళ్ళు సరదాగా ఎగతాళిగా స్వాతంత్రం వచ్చింది దేశానికి, పెళ్ళాలకు కాదు అనేవాళ్ళు. పంటపై ఎంత ఆదాయం వచ్చినా ఆదాయం సుశీల చేతికి ఇచ్చేవాడు రమణారెడ్డి. ఇంటికి ఏ కార్యం కావాలన్నా సుశీల అంతా చూసుకునేది. సుశీల చేతి మీదుగానే నడిచేది. సుశీలకి ఎంత స్వేచ్ఛ ఉంది అంటే తన పుట్టింటికి సహాయం చేయాలన్నా రమణారెడ్డితో చర్చించాల్సిన అవసరం ఉండేది కాదు. ఒకసారి తన అక్కల పురిటి కోసం తన తండ్రికి డబ్బులు ఇవ్వబోతూ రమణారెడ్డిని అనుమతి కోరింది. దానికి రమణారెడ్డి కోపగించుకుని, నన్ను అడగటం ఏంటి, ఇది మన సంసారం, నీ నిర్ణయమే నాది. పుట్టింటి వారు కళ్ళనీళ్లు పెట్టుకుంటే నువ్వు ఇంట్లో సంతోషంగా ఉంటావా ఏంటి ఎదురు ప్రశ్నించాడు. అంతే, మరి ఎప్పుడు సుశీల రమణారెడ్డిని ప్రశ్నించలేదు. పొంతికగా సంసారాన్ని నెట్టుకొచ్చేది. పెళ్ళైన ఐదు సంవత్సరాలకు కడుపు పండింది. వేవిళ్ళు ఎక్కువై నీరసించిపోయిన సుశీలకి చాలానే సపర్యలు చేశాడు రమణారెడ్డి. భర్త ఆత్మీయత అనురాగాలు సుశీలని అన్నీ మరిచి ఆనందంలో తేలిపోయేలాగా చేశాయి. ఆ గర్భం నిలవలేదు. అప్పుడు సుశీల పడిన అవస్థకి రమణారెడ్డి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించుకోవాలని నిర్ణయించుకున్నాడు. సుశీల ససేమిరా అంది. అలా జరిగితే నిన్ను విడిచి వెళ్ళిపోతా అని బెదిరించింది. ఆ చిన్న మాటకి రమణారెడ్డి తల్లడిల్లిపోయాడు. భర్త ముఖంలో కనిపించిన ఆవేదన చూసి అతని చేతిలో చెయ్యి వేస్తూ, ఎప్పటికీ నిన్ను వదలను. మొదటి రాత్రి మాట్లాడిన మాటలు అన్నిటికీ కూడా నన్ను క్షమించు అంది సుశీల మనస్ఫూర్తిగా. రమణారెడ్డి నవ్వుతూ, ఆ రోజు నువ్వు ఏమన్నావో కానీ నాకు మాత్రం నువ్వు పాట పాడుతూ నన్ను పిలిచినట్టుగా అనిపించింది అన్నాడు పగలబడి నవ్వుతూ.
నమ్ము పో సిగ్గుపడుతూ అంది సుశీల. సుశీల పట్టుదలగా జాగ్రత్తలు తీసుకుంటూ ముగ్గురు పిల్లల్ని కన్నది. రమణారెడ్డి కూతురికి పదిహేను సంవత్సరాలు దాటగానే పెళ్లి చేసేశాడు. కూతురు పెళ్లి నాటికి సుశీలకి ముప్పై ఎనిమిది సంవత్సరాలు. కానీ బాగా లావెక్కి ఈడులో రమణారెడ్డికి సమవయస్కురాలైపోయింది. ఇప్పుడు ఆ జంటను చూస్తే ఎవరూ కూడా సుశీల చిన్నది అనుకోరు. మరో నాలుగేళ్లు గడిచేసరికి కొడుకులు ఇద్దరికీ కూడా పెళ్ళిళ్ళు చేసేశాడు. కొడుకులిద్దరూ గవర్నమెంట్ జాబు చేస్తున్నారు. దిగుల్లేదు. ఆస్తిని నాలుగు వాటాలు చేసి పిల్లలు ముగ్గురి పేరున, మరో వాటా సుశీల పేరున రిజిస్టర్ చేయించేశాడు. అలా చేసినందుకు సుశీల బాగా పోట్లాడింది. అందులోని ఉద్దేశమేమిటో అని కొట్లాడింది. నువ్వు నాకంటే పెద్దవాడివి అనేగా నా జాగ్రత్త కోసం ఇలా చేశావో, నీవు లేకుండా నేనే ఉండలేను అని ఏడ్చేసింది. చిచ్చి, అలాంటి ఉద్దేశం ఏమీ కాదు. నీ పేరునుంటే నా పేరున్నట్టు కాదా ఓదార్చుతూ అడిగాడు. ఆస్తిని కూతురికి కూడా సమంగా పంచేసినప్పుడే నిన్ను ప్రశ్నించే అర్హత నాకు లేదని తెలుసు. నీ ఔన్నత్యాన్ని నేను మొదటి నుండి చూస్తూనే ఉన్నానుగా. కానీ ఈరోజు నువ్వు ఇలా చేయడం నన్ను అవమానించినట్టు అని బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. సుశీల ఆరోగ్యం కొంచెం క్షీణించింది. వరుస గర్భస్రావాలతో గర్భసంచి పుండుపడింది అన్నారు. నెల్లూరులోని హాస్పిటల్కి తీసుకొచ్చాడు రమణారెడ్డి సుశీలని. వాళ్ళు కొద్ది రోజులు ట్రీట్మెంట్ కొనసాగించాలని చెప్పారు. దానితో అక్కడే ఉన్న కొడుకుల వద్ద మొదటిసారిగా ఉండాలనుకున్నారు. పొలాలని కౌలుకిచ్చి కొద్ది రోజులు పెద్ద కొడుకు దగ్గర ఉన్నారు. కూతురికి ఆస్తి ఇవ్వడం వల్ల కొడుకులు కొద్దిగా కినుకుగా ఉన్నారు. రమణారెడ్డి అది గ్రహించి, ఆడపిల్ల అని తేడా చూడకూడదు. నేను కూడా మా నాన్న ఇచ్చిన ఆస్తిలో నా చెల్లెళ్ళకి భాగం పెట్టాను. వారి సంతోషమే మన కుటుంబ సంతోషము. అక్కకి పంచడం వల్ల మీ వాటా తగ్గిందేమో గాని మా నాన్న నాకు ఇచ్చిన దానికంటే నేను మీకు బాగానే ఇచ్చాను అన్నాడు అనునయిస్తూ. అది బుర్రకెక్కిన పెద్ద కొడుకు తల్లిదండ్రులని తేడాగా చూశాడు. ఇది గ్రహించిన సుశీల తన కంటి ముందే తన భర్తను పిల్లలు సరిగ్గా చూడకపోవడం సహించలేక అక్కడి నుండి బయలుదేరేసింది. తల్లిదండ్రులు వెళ్ళేటప్పుడు ఉండమని మాట వరుసకైనా పెద్ద కొడుకు అనలేదు. అది దంపతులిద్దరిని చాలా బాధించింది. వేరుగా ఉందామంది సుశీల. ఒకసారి చిన్న కొడుకును చూద్దాం అన్నాడు రమణారెడ్డి. అదే చూద్దాం మనసులో అనుకుంది సుశీల. అక్కడికి వెళ్ళారు. మన పిచ్చి గాని ఒకే ఊరిలో మనము అన్న దగ్గర ఉన్నాము అని తెలిసినా వాడు వచ్చి చూడలేదు. అప్పుడే వాడి మనసు గ్రహించి ఉండాలి అన్నాడు రమణారెడ్డి భార్యతో. సుశీల ఏమీ మాట్లాడలేదు. రమణారెడ్డికి కొడుకుల తీరు మనస్తాపం కలిగించింది. కానీ భార్య దగ్గర ఏమీ వ్యక్తం చెయ్యలేదు. సుశీల ఏం మాట్లాడలేదు. తను మనసులో బాగా దిగులు పడిందని రమణారెడ్డి గ్రహించలేకపోయాడు.
ఇక పల్లెలో ఏం చేస్తామని రమణారెడ్డి కాపురం నెల్లూరులో పెట్టాడు. సుశీలకి పల్లె నుండి రావడం ఏమాత్రం ఇష్టం లేదు. కానీ ఆరోగ్యరీత్యా పదే పదే తిరగడం కష్టమని టౌన్కి వచ్చింది. శారీరక అనారోగ్యం కన్నా మానసిక దిగులు ఆమెను బాగా కుంగదీసింది. డాక్టర్ అదే విషయం చెప్పినప్పుడు సరే కూతుర్ని పిలిపించనా అని అడిగాడు రమణారెడ్డి. ఇరవై నాలుగేళ్లు పెరిగిన కొడుకులకు మనం అక్కర్లేనప్పుడు పదిహేను సంవత్సరాలు పెరిగిన కూతురికి మనం అవసరమవుతామా? మీ పిచ్చిగాని అంది సుశీల. రమణారెడ్డి తప్పు చేశాను అనుకున్నాడు. ఆస్తి పంచకపోయి ఉండుంటే ఆస్తి కోసం వాళ్ళు తప్పకుండా తమకు విధేయతగా ఉండేవాళ్ళు. అదే విషయం సుశీలతో అన్నాడు. సుశీల ఒక వెర్రి నవ్వు నవ్వి ముసుగేసుకున్న మనుషుల మధ్య నివసించడం ప్రమాదం అంది. అది నిజమేననిపించింది రమణారెడ్డికి. సరే కానివ్వు, మనం కొత్త జీవితం మొదలు పెడతాము, మొదటి నుండి మనం ఇద్దరమే కదా ధీమాగా అన్నాడు. సుశీల చేత మొదటి నుండి కూడా రమణారెడ్డి ఈ పని చేయించలేదు. అయితే సుశీల ఒప్పుకోక ఇద్దరం కలిసి చేద్దాం అనేది. త్వరగా పనులు చేసుకుని పొలం వైపు వెళుతుంటే చూసిన వాళ్ళంతా స్వాతంత్రం వచ్చిన దేశానిక సుశీలక అనేవాళ్ళు. రమణారెడ్డి అన్నీ మర్చిపోయి సుశీలతో దేవాలయంకో లేదా అలా ఊళ్ళోనో ఏదో ఒక స్థలానికి తీసుకువెళ్ళి కాలక్షేపం చేసేవాడు సాయంత్రాలు. అలా ఒకరోజు ఉన్నట్టుండి సుశీల లేవలేకపోయింది. ఎందుకో అర్థం కాలేదు. ఏంటో పైకి లేవలేకపోతున్నాను అని చెప్పింది భర్తతో. వెంటనే రిక్షాని పిలుచుకువచ్చి భార్యను రెండు చేతులతో చిన్నపిల్లలా ఎత్తుకుని తీసుకువస్తూ మొదటి రాత్రి ఏమన్నావు అన్నాడు కొంటెగా సరదాగా. సుశీల వెంటనే పట్టుమని చెంపపై వేసింది కుడి చేత్తో. అబ్బా అంటూ ఎందుకు కొట్టావు అన్నాడు ఆగి. ఇదా సందర్భం అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. అరే తమాషాకి అన్నాడు రిక్షాలో కూర్చోబెడుతూ. తనని నొప్పించానేమోనని బాధపడుతూ సుశీల నవ్వేసింది. కానీ అదే చిరునవ్వు అని రమణారెడ్డి అనుకోలేదు. సుశీల మరణంతో రమణారెడ్డి జీవితం చిన్నాభిన్నమయ్యింది. ఊహించని అఘాతంలోకి పడిపోయాడు. తల్లి మరణానికి వచ్చిన కొడుకులిద్దరినీ కూడా క్షమించలేకపోయాడు. ఎంతో అపురూపంగా చూసుకుని చివరి రోజు సుశీలతో అన్న అన్న మాటని తలుచుకుని ఏడవని రోజు ఉండదు రమణారెడ్డికి. సుశీల పటం ముందు కూర్చుని చెప్పుకుంటూనే ఉంటాడు. వయసులో నాకంటే చిన్నదానన్నావు, నేనుంటానో పోతానో అన్నావు, నీకోసం నేను నిలబడ్డాను, మరి నువ్వేం చేసావు? నా గుండెల్లో గుణపాన్ని దింపావు కదా అని నువ్వు నాకు ఇంత ద్రోహం చేస్తావనుకోలేదు సుశీల అని కొన్ని ఏండ్లుగా రమణారెడ్డి ఏడుస్తూనే ఉన్నాడు. కొడుకులిద్దరినీ దగ్గరికి రానివ్వకపోయినా పశ్చాత్తాపం పడిన కొడుకులు తమ పిల్లల్ని తండ్రి దగ్గరికి పంపుతూ ఉంటారు.
వాళ్ళల్లో ఒకటి అంతా సుశీలలాగానే ఉంటుంది. ఇప్పుడు రమణారెడ్డి వయసు తొంభై ఏడు. సుశీల చనిపోయి పాతిక సంవత్సరాలు దాటింది. సుశీల చేసిన పూజలో సుశీల కోసం నిలబడాలని అనుకున్న రమణారెడ్డి ధ్యేయము రమణారెడ్డిని నేటి వరకు అనారోగ్యంగా నిలబెట్టింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.